అసలే వర్షాకాలం, ఆపై గుంతలమయంగా మారిన రోడ్లు, ఇలా ఇబ్బందికరంగా మారిన రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలని అధికారులకు తెలియజేసినా పట్టించుకోకపోవడంతో ఆ గ్రామ యువకులు వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని మల్లాయిపల్లిలో చిన్నపాటి వర్షానికే రోడ్డు గుంతలమయంగా మారి వర్షపు నీరు నిలవడం జరుగుతుందన్నారు. వర్షాకాలం ముందు నుండే సీసీ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని విన్నవించిన అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శించారు. వర్షాలు కురుస్తుండటంతో నీరు నిలిచి నడవడానికి ఇబ్బందికరంగా మారిందన్నారు. బురదమయంగా మారిన రోడ్లపై ఎలా నడిచేదంటూ అధికారులను గ్రామస్తులు ప్రశ్నించారు. ఇదే విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో వరి నాట్లు వేసి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే సీసీ రోడ్డు పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
అయ్యా కమిషనర్ గారు, ఒకసారి చూడండి మా రోడ్డు పరిస్థితి ఏందో, మా మల్లాయపల్లి పరిస్థితి ఏందో ఒకసారి దుబ్బాక మున్సిపల్ కమిషనర్ గారు చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోడ్డు నుండి అనేక సార్లు పోతూనే ఉంటారు ఈ దీనికి సంబంధించిన వ్యక్తులు.